హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మా ఇంటి దగ్గర మొన్న నైట్ ఉట్టి కొట్టారనమాట. ఆ వీడియో అయితే చూపిస్తున్నాను మీకు. నేను కృష్ణాష్టమికే ఉట్టి కొడతారని తెలుసు కానీ కానీ హైదరాబాద్లో వినాయకుడు వారి పూజ అప్పుడు కూడా ఎంజాయ్ చేయడం కోసం భలే ఇలాగా ఉట్టయితే కొడతారంట. అసలు చాలా గ్రాండ్గా చేశారండి ఈ ఉట్టి ప్రదర్శన అయితే. నా మొబైల్ అది సరిపోలేదు వీడియో తీసుకోవడానికి, స్టోరేజ్ ఫుల్ అని చెప్పిందని పూర్తిగా తీయలేకపోయాను. కానీ జస్ట్ కొంచెమైనా సరే తీశాను, దాన్ని మీరు పూర్తిగా చూడండి. చాలా ఎంజాయ్ చేశారండి, భలేగా అనిపించింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, హైదరాబాద్లో చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ వినాయక చవితిని. ఆడపిల్లలనే కానీ మగపిల్లలనే కానీ చిన్నపిల్లలనే కానీ పెద్దవాళ్ళనే కానీ అసలు వ్యత్యాసం ఉండదనమాట. అందరూ కలిసికట్టుగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అలాగే త్రీ ఫోర్ డేస్ అన్నదానం కూడా జరిగింది. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారనమాట. అలా అన్నదానం చేశారు. ఈ ఇక్కడ నేను లాస్ట్ ఇయర్ చూశాను కానీ పెద్ద చేయలేదు ఏమీని. ఈ ఇయర్ మట్టుకి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు ఇక్కడ. ఇక్కడనే కాదండి, ప్రతి విగ్రహం దగ్గర కూడా ఉట్టి కొట్టి ఎంజాయ్ చేశారు. ఎందుకంటే నేను ఇది తీసి వీడియో త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది, కానీ ఈలోగా నేను చాలామంది విగ్రహాల దగ్గర చూశాను అనమాట. అలాగే ఇంకో వీడియోలో కూడా తరలి వెళ్తున్న గణనాయకులు అని చెప్పేసి వీడియో కూడా పోస్ట్ చేస్తాను, దాన్ని కూడా చూడండి. నిజంగా ఒక సంవత్సరం మనం ఎంజాయ్ చేసామంటే అది ఒక పెద్ద మెమరీగా అయితే ఉండిపోవాలన్నమాట నెక్స్ట్ ఇయర్ వరకు కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పాతబడిపోతుంది, ఎందుకంటే మళ్ళీ కొత్తగా ఎంజాయ్ చేస్తాం కదా మళ్ళీ వినాయకుడిని తెచ్చుకుని. అయితే ఈ వీడియోలో మొత్తం చూస్తూ ఉండండి. ఆఖరికి ఎవరు గెలిచారు అంటే లేడీస్ కొట్టారనమాట. లేడీసే కొట్టడం వల్ల అది పగిలింది, కింద చిల్లర అది ఏరుకోవడం అంతా మీకు తెలుసు అనుకుంటున్నాను నేను. అప్పటికి నా ఫోను స్టోరేజ్ అని చూపించిందని చెప్పి తీయలేకపోయాను, లేదంటే నేను దాన్ని కూడా షేర్ చేసేదాన్ని. అలాగే దీన్ని త్రీ టైమ్స్ కొత్త కుండలు కట్టి త్రీ టైమ్స్ అలా ఉట్టు కొట్టారనమాట, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. ఇక్కడ ఒక చిన్న పాపను తీసుకొచ్చారు. ఆ అమ్మాయితోటి ఎలా అయినా కొడుతుందేమోనని చాలా ట్రై చేయించారు పాపం. అసలు ఆ పాపకి ఏం తెలియట్లేదు, చిన్న పాప కదా. కానీ ఇంకొక పాపను తీసుకొచ్చారు, ఆ అమ్మాయి జస్ట్ అలా టచ్ చేసింది అంతే. ఈ హైదరాబాద్ రాకముందు అనుకునేదాన్ని అక్కడ ఏముంటుందిలే ఏముందిలే అనుకునేదాన్ని, కానీ పర్లేదు ఇక్కడ కూడా ఎంజాయ్మెంట్లు అలాంటివి చాలా గట్టిగానే ఉంటాయి. ఒక లెక్క చెప్పాలంటే మా సైడ్ కన్నా ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఇలాంటి విషయాల్లో మాత్రం. మేము దగ్గరికి వెళ్ళి నిలబడి అంత టైం అయితే లేదు, ఎందుకంటే అప్పుడే వచ్చాము ఇంటికి. వచ్చేటప్పుడు ఇంక వీడియో తీశాను, ఇంకా కాసేపు ఇలా వీడియో తీసుకోవడం కోసమే నుంచుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను. అందుకే లాస్ట్ వరకు లేను. ఇప్పుడైతే లేడీస్ అనమాట, మీకు చూపిద్దాం అనుకున్నానని చెప్పాను కదా. ఇంకా స్టోరేజ్ ఇక్కడతో ఫుల్ అయిపోయింది, ఇంకా అందుకే ఎవరు గెలిచారు అనేది నాకు పెద్ద కన్ఫ్యూజన్. నేను మేడకి పైనుంచి చూస్తున్నాను కానీ పెద్ద తెలియలేదనమాట. మొత్తం కింద దొర్లేసి మొత్తం చేంజ్ కోసం అది వేరుకుంటారు కదా, చాలా బాగా అనిపించింది నాకు. నేను వీడియో తీస్తున్నాను అనుకున్నాను, కానీ అక్కడ యూఎస్బి డివైస్ ఫుల్ అయిపోయింది ఫుల్ అయిపోయింది అని చూపించిన తర్వాత ఇంక వీడియో అయితే తీయలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డాన్స్లు వేసారనమాట అమ్మాయిలు అది రెడీ అయ్యి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే subscribe చేసుకునేయండి. బాయ్.